హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా, రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే ఈరోజు సండే బ్లాగ్ అయితే తీస్తున్నాను. సండే అనేది చికెన్ అయితే తెచ్చుకున్నాం ఈరోజు సండే అని. అది కర్రీ చేసేది చూపిస్తారండి. మన ఛానల్లో ఎక్కువ శాతం బిర్యానీలు చేసిన వీడియోలు ఎక్కువ ఉన్నాయి కదండి. రోజైతే చికెన్ పట్టుకొచ్చుకున్నాం, గ్రేవీ కర్రీ కింద అయితే చేస్తాను. ఈ వీడియోలో చూసేయండి. కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కర్రీ చేయడానికి స్టవ్ పై ఒక కళాయి అయితే పెట్టుకున్నానండి. సండే స్పెషల్గా మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయినాయండి. దీనిలోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా పోపులో వేసుకోవచ్చండి, లేదంటే మనం చికెన్ వేసిన తర్వాత కూడా వేయొచ్చు. నేనైతే పోపులో వేస్తే దీన్ని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఇది పచ్చివాసన అయితే పోయింది. దీనిలోకి అయితే శుభ్రం చేసుకున్న చికెన్ అయితే వేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. Chicken వేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత అయితే దీనిలో మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ అయితే వేసుకుందామండి. మనం సాల్ట్ వేసి మగ్గిస్తే చికెన్లో వాటర్ అనేది బయటకు వస్తాయి. దాన్ని బట్టి మనం కొద్దిగా ఎసరు అనేది వేసి గ్రేవీ కర్రీ చేసుకున్నామంటే చపాతీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది. కొద్దిసేపు మూత పెట్టి అయితే మగ్గించుకో.
సాల్ట్ వేసి కొద్దిసేపు మగ్గించుకుంటే మనకి వాటర్ అనేది ఇలా బయటకు వస్తాయండి. అప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకుందాం. సాల్ట్ కారం వేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా నీళ్ళు అయితే వేసుకుందామండి. నేను గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నానని చెప్పాను కదా, అందుకు కొద్దిగా నీళ్ళు అయితే వేసుకున్నాను. దీనిలోకే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాం. ఒక స్పూన్ అంత గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదండి. మనకి గ్రేవీ అనేది ఎలా కావాలో అలా ఉడికించేసి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి తీసుకుంటే చికెన్ కర్రీ అయితే అయిపోతుంది. వంట చేయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనం అయితే చేస్తాము. కర్రీ చేయటం అయింది. రైస్ అయితే ఈరోజు వైట్ రైసే పెట్టుకున్నామండి.
ఈరోజైతే మా బాబు మా హస్బెండ్ అయితే లేరండి, ఊరికి వెళ్ళారు వాళ్ళిద్దరూ. మేము ముగ్గురమే భోజనం చేయాలి. భోజనం చేసేది కూడా చూపిస్తాం, చూద్దరు వచ్చేయండి.
Hi friends.
వేడి వేడి చికెన్ గ్రేవీ కర్రీ, వేడి వేడి వైట్ రైస్. ఏదన్నా సూపర్గా ఉంది కర్రీ. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.